భారత్తో బంగ్లాదేశ్కున్న సుహృద్భావ సంబంధాలను మహ్మద్ యూనిస్ నేతృత్వంలోని యంత్రాంగం దెబ్బతీస్తోందని ఆ దేశ మాజీ ప్రధాని షేక్ హసీనా అన్నారు. అతివాద శక్తులను ప్రోత్సహిస్తూ బంగ్లాదేశ్ భవిష్యత్తును ప్రమాదంలో పడేస్తోందని ఆందోళన వ్యక్తం చేశారు. భారత్లో ఆశ్రయం పొందుతోన్న షేక్ హసీనా జాతీయ మీడియాకిచ్చిన ఈమెయిల్ ఇంటర్వ్యూలో పలు అంశాలను వెల్లడించారు. ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించి తన పార్టీపై పెట్టిన నిషేధాన్ని ఎత్తివేస్తే బంగ్లాదేశ్కు వెళ్లేందుకు సిద్ధమని షేక్ హసీనా తెలిపారు. వచ్చే ఏడాది జరిగే ఎన్నికలను కూడా నిష్పక్షపాతంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు. భారత్లో ఆశ్రయం కల్పించినందుకు కేంద్ర ప్రభుత్వానికి, భారతీయులకు ఆమె కృతజ్ఞతలు తెలిపారు. గతేడాది ఢాకాలో విద్యార్థులు చేపట్టిన ఆందోళనలను సరిగ్గా నియంత్రించలేకపోయామని షేక్ హసీనా అంగీకరించారు. ఒక సమయంలో పరిస్థితి చేయి దాటిందని తెలిపారు. ఆ భయంకరమైన సంఘటనల నుంచి తాను ఎన్నో పాఠాలు నేర్చుకోవాల్సి ఉందని అభిప్రాయపడ్డారు. యూనస్ ప్రభుత్వం బంగ్లాదేశ్ పౌరుల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం లేదని విమర్శించారు. భారత్ ఎల్లప్పుడూ తమకు కీలక భాగస్వామిగా ఉంటుందని షేక్ హసీనా తెలిపారు.